హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అలాగే చక్కగా మీరందరూ కూడా మీ ఇంట్లో శ్రీరామనవమి పండుగ జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఆ శ్రీరాముడు ఆశీస్సులు మీ అందరి మీద కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఇంట్లో శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకున్నాం అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అందుకే మీ అందరితో ఇలా షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా పూజా విధానం, శ్రీరామనవమి రోజు ఏ ఏ నై నైవేద్యాలు స్వామివారికి సమర్పించానో, అలాగే శ్రీరాముడు ఆశీస్సులు ఎలా పూజ చేసే టైంలో మనందరి మీద కలగాలి అనేది ఈ పూజ చేసుకున్నానండి. అలాగే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా నేను చిన్న పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకొని ఇలాగ రెడ్ కలర్ క్లాత్ ఒకటి వేసుకొని శ్రీరామనవమి రోజు శ్రీరాముడు చిత్రపటాన్ని పెట్టుకున్నానండి. అలాగే మామిడి ఆకులతోటి అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా శ్రీరామ శ్రీరాముడు, సీతాదేవి, అలాగే ఇంకా చిన్న విగ్రహం పాలరాయితో ఉన్నది నా దగ్గర విగ్రహాన్ని పెట్టుకొని అలా పుష్పాలతో అలంకరణ చేసుకున్నాను. చక్కగా సువాసన గలమైన మల్లెపూలతోటి స్వామివారికి సమర్పించుకున్నాను. ఆ తర్వాత గణపతిని కూడా పెట్టుకొని గణపతి విగ్రహానికి కూడా ఇలా పుష్పాలతో అలంకరణ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఏ పూజ మొదలుపెట్టినా కూడా గణపతిని తలుచుకొని పూజ చేయాలి కాబట్టి అప్పుడే ఆ పూలు ఆ పూజకి అంత ఫలితం లభిస్తుంది. ఆ తర్వాత ఇలాగా పచ్చటి మామిడి ఆకులతోటి ఇలాగా అలంకరణ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా స్వామివారికి పుష్పాలతో నిండుగా అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత దీపారాధన చేసుకోవడానికి అని చెప్పేసి ఇలా దీపారాధన కుందులకు గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని ఏర్పాటు చేసుకున్నాను. శ్రీరామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండగగా చెప్పుకోవచ్చండి. అందుకే హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించుకుంటారు కదండి. అలాగే రాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వాస నక్షత్రపు కర్కాటక లగ్నంలో జన్మించారని చెప్పేసి మన పెద్దలు అంటూ ఉంటారు. అలాగే సరిగ్గా శ్రీరాముడు అభిషిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నము పన్నెండు గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడు. అంటే ఆ మహనీయుడికి జన్మదినం ప్రజలు పండుగగా జరుపుకుంటున్నారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసంలో అరణ్యవాసం చేసి రాముడు సంహారము తర్వాత శ్రీరాముడు సీతాదేవి సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడై ఉన్నాడని చెప్పేసి మన పండితులు చెప్తున్నారు. ఈ శుభ సంఘటనగా భావిస్తూ చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజలు సీతారాముల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు.
ఈ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలమందు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఇలాంటి అద్భుతమైన రోజు మనం కనుక పండగ రోజు శ్రీరాముడి పూజ చేసుకునే టైంలో పసుపు రంగు చీర కానీ కట్టుకున్నట్లయితే భర్తకు నిండు నూరేళ్ళ ఆయుష్ లభిస్తుందని మన పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ నేను ఆవు నెయ్యి వేసుకొని ఇలా దీపారాధన అయితే ప్రారంభించుకున్నాను. సుమంగళి యోగం కలుగుతుందని, ఐశ్వర్య సిద్ధి లభిస్తుందని, సకల శుభాలు కలుగుతాయని, అలాగే శ్రీరాములు ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో పాటు భోగ్యభాగ్యాలు కలగాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామికి ఇలా పూజ చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే స్వామివారు త్రేతాయుగంలో రాములు వారి రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామ భక్తుడు ఉండేవాడంటండి. అతడే అప్పుడు కూడా శ్రీరామ అని జపం చేసేవాడు అంటూ ఎక్కడో రామనామం కదా చెప్పబడుతుందో అక్కడే హనుమంతుడు ఉంటాడని చెప్పి మన పండితులు చెప్తున్నారు. అలాగే స్వామివారికి కనుక మీ దగ్గర తులసి దళాలు ఉన్నట్లయితే కొంచెం తులసి దళాలు కూడా సమర్పించుకొని రకరకాల పుష్పాలతో అలంకరణ చేసుకుంటే స్వామివారిని ఆశీస్సులు మన మీద ఎప్పుడూ కలుగుతాయి. ఈ స ఈ శ్రీరామచంద్రమూర్తికి సంబంధించినటువంటి మంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయ రామ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. పూజ చేసుకునేటప్పుడు ఇలా శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ పూజ చేసుకుంటే ఆ స్వామివారికి మనం జపం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలాగే స్వామివారికి కనుక మనం ఇంట్లో పూజ అనేది పది గంటల నుంచి పన్నెండు గంటల్లో చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇంట్లో పూజ చేసుకొని అలాగే సీతారాముల కళ్యాణాన్ని దేవాలయంలో దర్శనం చేసుకోవాలనుకుంటే చాలా మంచిది కూడా. అలాగే స్వామివారికి కళ్యాణం జరిపించిన అక్షింతలను మన శిరస్సుపై వేసుకుంటే స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అలాగే అనారోగ్యాల నుండి బయటపడవచ్చు. ఇలా స్వామివారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను గణపతికి. అలాగే స్వామివారికి సీతారాముల వారికి ఇలాగ పూజ చేసుకోవటం వల్ల తప్పకుండా స్వామివారి అనుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే స్వామివారికి కొన్ని అక్షింతలను కూడా సమర్పించుకున్నాను గణపతికి. గణపతికి ఎరుపు రంగు అక్షింతలతో కన చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే నేను ఇక్కడ మూడు తమలపాకుల మీద శ్రీరామ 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 అనుకుంటూ ఇలాగా గంధంతో రాసుకున్నానండి. స్వామివారి పాదాల దగ్గర పెట్టుకోవాలని ఇలా రాసి పెట్టుకున్నట్టయితే స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీరు గనక ఇక్కడ నేను ఇక్కడ గంధంతో రాసుకున్నాను కాబట్టి మీ దగ్గర కనుక సింధూరంతో అయినా రాసుకోవచ్చు, లేదా ఇలాగా గంధంతో అయినా రాసుకోవచ్చండి. ఇక్కడ నేను శ్రీరామ చిత్రపటం దగ్గర పాదాల దగ్గర పెట్టుకున్నాను. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యంగా వడపప్పు, పానకం, అలాగే పొంగల్ని నేను సమర్పించుకున్నాను. అలాగే సమస్త పాపాలను హరింపచేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామ రామనామానికి మాత్రమే ఉందండి. రామ అని రెండు అక్షరాలు పలికితే చాలు రాముడు పలుకుతాడు అని మన పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడే అనిపిస్తుంది. దేవుడు పలు రూపాలతో దర్శనమిస్తే అందులో రాముడి రూపమే మనకి మరింత దగ్గరగా ఉంటుంది. అలాగే శ్రీరామనవమి రోజు ఇలాగా శ్రీరామ అని పేర్లు లక్ష కానీ కోటి సార్లు కానీ రాస్తే ఒక్కొక్క అక్షరానికి పాపాలను నశింపజేస్తాయి ప్రజలను నమ్ముతూ ఉంటారు. అలాగే సమస్త పాపాలను పోయి సకల పుణ్యఫలాలను లభి లభించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలాగ నేను స్వామివారికి శ్రీరామ అష్టోత్తరం శతనామావళి బుక్కులో ఇలా శ్రీరామ అష్టోత్తరం ఉందండి. ఇలా ఒక్కొక్క పుష్పం తీసుకుంటూ నేను నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది పుష్పాలతో ఒక్కొక్క నామం చదువుకుంటూ నేను ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పాదాల దగ్గర సమర్పించుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ బుక్లో నూట ఎనిమిది నామాలు ఉన్నాయి అష్టోత్తరము. ఇలా నూట ఎనిమిది అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క పుష్పం స్వామివారికి సమర్పించుకున్నాను. ఆ తర్వాత మనం సీతాదేవి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చండి. ఈ బుక్లో ఉంది. నేను శ్రీరామ అష్టోత్తరం మాత్రమే చదువుకున్నాను. ఒక్కొక్క పుష్పం వేసుకుంటూ శ్రీరామ నమః అనుకుంటూ, ఓం శ్రీరామ నమః అనుకుంటూ ఆ బుక్లో చదువుకుంటూ అష్టోత్తరం ఒక్కొక్క పుష్పాన్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఇలా అష్టోత్తరం పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఇలా తాంబూలాన్ని సమర్పించుకున్నాను. అలాగే సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలగాలని మనందరి మీద ఆ స్వామికి ఇలా పూజ చేసుకున్నాను. ఇలా పూజ చేయటం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఇలాగ నేను కొబ్బరికాయను కూడా కొట్టుకొని స్వామివారి దగ్గర పెట్టుకొని సమర్పించుకున్నాను. నా పూజా విధానం మీ అందరితో షేర్ చేసుకున్నాను. నా పూజా విధానం అలాగే నా అలంకరణ ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కామెంట్ ఒక కామెంట్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే ఇలాగా ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత స్వామివారికి ఒక చిన్న బిందెలో ఇట్లా వాట్ మంచినీళ్ళు కూడా పెట్టుకున్నానండి స్వామివారికి. ఆ తర్వాత స్వామివారి పూజ అనంతరం ఇలాగా పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతి అయితే సమర్పించుకున్నాను. మనం పూజ చేసేటప్పుడు మనసులో ఎలాంటి ఆలోచన రాకుండా అలాగే మనస్ఫూర్తిగా చే ఉంచుకో మనసు ప్రశాంతంగా ఉంచుకొని పూజ చేసుకుంటే ఆ పూజా ఫలితానికి అంతే ఫలితం లభిస్తుంది. అఖండ ఐశ్వర్యం కోసము అలాగే స్వామివారికి ఇలా పూజ చేసుకున్నాను. అలాగే మన ఛానల్ను ఎవరైనా ముందుగా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. నా పూజా విధానం ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.